Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఇరవై ఐదో తారీఖు మార్చి రెండు వేల ఇరవయో సంవత్సరమున మొదలయ్యేటువంటి ఉగాది అంటే శ్రీ శార్వరినామ సంవత్సర సంవత్సరాది రాశి ఫలాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలని ఈ ఉగాది అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువుల యొక్క గ్రహచార అంటే గ్రహ సంచారం అనేటువంటిది ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో ప్రత్యేకత ఏమిటంటే గురుగ్రహం మారుతోంది. అలాగే శనీశ్వరుడు రీసెంట్గా ఒక రెండు నెలల క్రితం మాత్రమే ఆయన మకర రాశిలో ప్రవేశించడం జరిగింది. అలాగే రాహుకేతువులు కూడా మార్పు అనేటువంటిది సాధ్యపడింది. అంటే ప్రధాన గ్రహాలు నాలుగు కూడా ఈ సంవత్సరం మార్పుకు గురైనాయి గనక అన్ని రాశుల మీద వీటి యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా గురుడు ఇక్కడ ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నుంచి అతిచారవశాత్తు మకర రాశిలో నీచ రాశిలో తన నీచ క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ముప్పై జూన్ వరకు అక్కడుండి ముప్పై జూన్ నుంచి వక్రించి తిరిగి తన సొంత రాశి అయినటువంటి ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత వక్ర త్యాగం చేసి ఇరవై నవంబర్ నుంచి మరల మకర రాశిలో నీచ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక శని ఈ సంవత్సరం మొత్తం అంటే ఈ సంవత్సరం మొత్తం ఉగాది నుంచి ఈ సంవత్సరం మొత్తం మొత్తం కూడా మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. అలాగే రాహు సంవత్సరాది మొదలు కూడా ఇరవై మూడు సెప్టెంబర్ వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే కేతువు కూడా ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి గతంలో ధనుసు రాశిలో ఉన్నటువంటి కేతువు వృశ్చిక రాశిలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఇలా ప్రధానమైనటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం దాదాపుగా వాళ్ళ వాళ్ళ రాశుల యొక్క పరిస్థితిని మార్చుకోవటం అనేటువంటిది జరుగుతోంది. ఇది ఒక్కొక్క రాశి మీద ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మనం శ్రీ శార్వరినామ సంవత్సరంలో సంవత్సరాది సందర్భంగా ఉగాది నుండి ఈ సంవత్సరం మొత్తం మకర రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అయితే ఈ మకర రాశి అనగానే మనకి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మకర రాశి కింద పరిగణిస్తాం.
ఈ శార్వరినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఆదాయం పదకొండుంది, వ్యయం ఐదుంది, రాజపూజ్యం రెండుంది, అవమానం ఆరుంది. అంటే ఆదాయానికి మాత్రం ఏం లోటు లేదని తెలుస్తోంది. ధనాదాయం చాలా బాగుంటుంది. ఖర్చులు కూడా గతం కంటే తగ్గేటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో గోచరిస్తోంది. ఈ శార్వరినామ సంవత్సరంలో గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం అనేటువంటిది కొంతకాలం పాటు అతిచారవశాత్తు మకర రాశిలో నీచ స్థానంలో, మరల వ్యయస్థానంలో, కొంతకాలం పాటు మళ్ళీ ముందుకు ప్రయాణం చేసి నీచ స్థానంలో ఈ సంవత్సరం సంచరించడం జరుగుతోంది. ఈ శార్వరినామ సంవత్సరం మొదటి నుంచి కూడా రాశ్యాధిపతి అయినటువంటి శని ఈ మకర రాశిలోనే సంచరించడం, ఇటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ ఈ మకర రాశి వాళ్ళకి కొంచెం తీవ్రమైనటువంటి ఒడిదుడుకులకి గురి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఈ గ్రహస్థితుల్ని పరిశీలించడం మీదట మకర రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆర్థిక వనరులు చాలా బాగుంటాయి, ఆదాయం బాగుంటుంది, నూతన గృహ వాహన సౌఖ్యాలు అనేటువంటివి అనుభవిస్తారు. కొత్తగా అనేక రకాలైనటువంటి ఇళ్ళు, ప్లాట్లు, భూములు కొనేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కానీ ఈ గురుగ్రహ సంచారం అనేటువంటిది అనుకోని అవాంతరాలను తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే మకర రాశిలో ఉంటారో వాళ్ళకి అనూహ్యంగా ట్రాన్స్ఫర్స్ వస్తాయి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ వ్యాపారాభివృద్ధి బాగుంది. ముఖ్యంగా సిమెంటు, కలప, ఐరను, తోళ్ళు, నూనె, ఇటువంటి హార్డ్వేరు, ఇలా ఇనుముకు సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి చాలా లాభదాయకంగా ఉంది. అలాగే ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్ వీళ్ళకు కూడా అత్యంత లాభదాయకంగా ఉంది. నూతన బ్రాంచీలను కూడా స్టార్ట్ చేసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో గోచరిస్తోంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, లాభాలు పెరుగుతాయి. కానీ ఈ మకర రాశిలో సంచరించేటువంటి గురుశనుల ప్రభావం రీత్యా, ఈ మార్పుల రీత్యా వీళ్ళకి ఒక అనుకోని మనోవిచారం కలుగుతుంది. అలాగే ఈ అన్నీ ఉన్నా కూడా కొత్తగా బ్రాంచెస్ స్టార్ట్ చేయగలిగిన శక్తి సామర్థ్యాలు డెవలప్ అయినా కూడా వర్కర్ ప్రాబ్లం అనేటువంటిది చాలా తీవ్రంగా ఉంటుంది. వీళ్ళే మొదలుపెట్టిన దగ్గర నుంచి, అంటే ఒక షాపు మొదలుపెట్టిన దగ్గర నుంచి వెళ్ళిపోయే వరకు వీళ్ళే ఓవర్ టైం చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటుంది. అంటే వీళ్ళకి కింద అసిస్టెంట్స్ కానీ వర్కర్స్ కానీ చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు మకర రాశి వాళ్ళకి, ముఖ్యంగా వ్యాపారస్తులకు గోచరిస్తున్నాయి. స్వతంత్ర వృత్తుల్లో ఉండేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వంటి వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు, అవివాహితులకి అత్యంత యోగ్యమైన కాలం ఈ సంవత్సరం. ఖచ్చితంగా వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి తప్పకుండా సంతానం కలుగుతుంది. అంతేకాకుండా ఈ మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ముఖ్యంగా సినీ, టీవీ రంగ కళాకారులకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, ఆదాయం వస్తుంది. కానీ కనపడని మనోవిచారం అనేటువంటిది జరుగుతుంది. రహస్య శత్రు బాధ పెరుగుతుంది. అంటే వీళ్ళకి వీళ్ళని ప్రోత్సహించిన వాళ్లే వీళ్ళని ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఈ కళారంగంలో ఈ సంవత్సరం వీళ్ళకి గోచరిస్తుంది. మీడియా మిత్రులు, సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళకి యోగ్యమైన కాలం, ఆదాయ వనరులు బాగా పెరుగుతాయి. కాకపోతే ఎక్కువగా శ్రమ చేయవలసినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, అలాగే విదేశీ యాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి తప్పకుండా ఈ సంవత్సరం వాళ్ళ ప్రయత్నాలు అనేటువంటివి ఫలిస్తాయి. అలాగే ఉద్యోగం అనేటువంటిది సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కొంతమందికి ఉద్యోగ బాధలు కలుగుతాయి. కొంతమంది వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా ఉద్యోగం కొంతమందికి పోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ కంగారు పడవలసిన పని లేదు. మరింత మెరుగైన ఉద్యోగం చాలా త్వరలో చాలా త్వరగా వచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉంది. అంటే స్థాన మార్పు కానీ, గృహ మార్పు కానీ, వాహన మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, అనేక రకాలైనటువంటి మార్పులు చేర్పులు ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకి చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇకపోతే అగ్నిమాపక శాఖ, పోలీస్ డిపార్ట్మెంటు, రక్షణ శాఖ, సైన్యం వీళ్ళందరికీ కూడా అత్యంత రాజయోగమైన కాలం. చక్కటి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మంచి గుర్తింపును కూడా పొందేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు, టీచర్లు, గ్రంథాలయాలు, దేవాలయాలు వీళ్ళకి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొద్దిపాటి గడ్డు కాలాన్ని ఎదుర్కొంటారు. కానీ ఆర్థికంగా మాత్రం పుంజుకుంటారు. అలాగే ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ సంవత్సరం శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. ముఖ్యంగా స్త్రీ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు మరింత పురోభివృద్ధికి వెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ముఖ్యంగా ఈ మకర రాశి స్త్రీలకి ఈ సంవత్సరం చాలా బాగుంది. సంఘంలో కానీ కుటుంబంలో కానీ వీళ్ళ ఆవశ్యకత ఏదైతే ఉందో అది గుర్తించబడేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. దాంతోపాటుగా మకర రాశి స్త్రీలు ఈ శార్వరినామ సంవత్సరంలో క్రొత్తగా అంటే స్టార్ట్ చేసేటువంటి కొత్తగా కొత్తగా కొన్ని ముఖ్యమైన ప్రాజెక్ట్స్ కానీ, పనులు కానీ, వ్యాపారాలు కానీ స్టార్ట్ చేసి విజయపథంలో నడిపించటం అనేటువంటిది ఈ మకర రాశి స్త్రీలకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. సామాజిక సేవా రంగాల్లో ఉండేటువంటి స్త్రీలు కానీ, రాజకీయ రంగంలో ఉన్నటువంటి స్త్రీలకి కానీ అత్యంత యోగ్యమైన కాలం. నూతన పదవులు లభిస్తాయి. రా మకర రాశి పురుషుల కన్నా స్త్రీలకి ఈ శార్వరినామ సంవత్సరంలో అత్యంత శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే అవివాహితులు ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం. అలాగే కోర్టు కేసుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కొద్దిగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. సహజంగానే ఏదైనా సరే ఒకటి అనుకుంటే సాధించే పట్టుదల కలిగినటువంటి మకర రాశి వాళ్ళు అనవసరమైన పట్టుదలలకు పోకుండా కొంచెం పట్టు విడుపులుగా ఉండవలసినటువంటి విషయం ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇది మకర రాశి స్త్రీలకి మరియు పురుషులకు కూడా చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అంతేకాకుండా ఈ మకర రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సినీ టీవీ రంగ కళాకారులు, అలాగే మీడియాలో ఉండే పనిచేసేటువంటి మకర రాశి స్త్రీలు, సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా అత్యంత యోగ్యమైన కాలం. ఆదాయ వనరులు పెరుగుతాయి, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే ఈ మకర రాశి స్త్రీలు ఈ సంవత్సరం సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసినటువంటి సువర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుతారు. మన జాగ్రత్త లేని చోట దొంగలు జాగ్రత్తగా ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కనుక మకర రాశి స్త్రీలు ముఖ్యంగా ఈ బంగారం విషయంలో, అంటే బంగారు నగల విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాలి. చోర భయం పొంచి ఉంది, అంటే చోర భయం అంటే దొంగల భయం పొంచి ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా మకర రాశి స్త్రీలకి చెప్పదగిన సూచన. ఇక ఈ మకర రాశి స్త్రీలకు కానీ పురుషులకి కానీ కొద్దిపాటి అనారోగ్య సమస్యలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి, జాయింట్ పెయిన్స్, ఈఎన్టీ సమస్యలు వేధించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వాహనాలు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎవరైతే మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిపాటి గర్భ సంబంధమైన సమస్యలు, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఉంది. వ్యాధి ముదరక ముందే తగిన వైద్య సలహాలు, వైద్య సదుపాయాలు పొందండి, నిర్లక్ష్యం చేయవద్దు. వాత సంబంధమైనటువంటి వ్యాధులు మకర రాశి వాళ్ళని ఈ సంవత్సరం బాగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఎవరైతే ఈ వాత సంబంధమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు ఫేస్ చేస్తున్నారో వాళ్ళు నేను చెప్పబోయేటువంటి శనిగ్రహ పరిహారాలు చేసుకోండి. అలాగే ఎవరైతే అనేక రకాలైనటువంటి ఆటంకాలని జీవితంలో పొందుతున్నారో వాళ్ళు కేతుగ్రహ పరిహారాలు చేసుకోండి. ఎవరైతే మకర రాశి వాళ్ళు కొన్ని అనుకోని అవాంతరాలని, అనుకోని అపనిందలని మోస్తున్నారో వాళ్ళు, అలాగే స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్స్లో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా రాహుగ్రహ పరిహారాలు చేసుకోండి. సంతాన పురోభివృద్ధి కోరేవాళ్ళు, ఆర్థిక అభివృద్ధి కోరేటువంటి వాళ్ళు గురుగ్రహ పరిహారాలు చేసుకోండి. నేను చెప్పినటువంటి నేను చెప్పబోయేటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఈ పరిహారాలు కనుక చేసుకునేటట్లయితే ఉన్న కొద్దిపాటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఓవరాల్గా ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి యోగ్యమైన కాలం గనక ఈ కొద్దిపాటి పరిహారాలు చేసుకుని మంచి శుభ ఫలితాలను పొందేటువంటి పరిస్థితి ఈ శార్వరినామ సంవత్సరంలో తప్పకుండా ఉంది. శని దోష పరిహారాలు అంటే శని దోషాన్ని తప్పించుకోవాలంటే ఏ పరిహారాలు చేయాలి? మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనివారం నాడు శనీశ్వరుడికి పంతొమ్మిది వేలు జపం చేయించి బ్రాహ్మణులతో ఒక కిలోంబాతిక నల్ల నువ్వులను గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా శనిదోష పరిహారం అనేటువంటిది జరుగుతుంది. మందపల్లిలో కానీ శని సింగణాపూర్లో కానీ కనీసం సంవత్సరానికి ఒకసారి శనీశ్వరుడికి అభిషేకం చేయించగలిగితే శనిగ్రహ దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్న నవగ్రహాలయంలో శనీశ్వరుడికి పంతొమ్మిది ప్రదక్షిణాల చొప్పున పంతొమ్మిది శనివారాల పాటు చేయగలిగితే తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో నా ఉన్నటువంటి నవగ్రహాలయంలో ఎనిమిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. దానివల్ల కూడా పూర్తిగా శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వీటిలో మీకు కుదిరినన్ని, మీకు అందుబాటులో ఉన్నన్ని చేసేటట్లయితే ఖచ్చితంగా శనిదోష నివారణ అనేటువంటిది సాధ్యపడుతుంది. ఇక ఎవరైతే విదేశాల్లో ఉంటారో, ఆర్థికంగా కొంత ఇబ్బందుల్లో ఉంటారో, చేయలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళ కోసం శనిదోష నివారణ కోసం కొన్ని తంత్ర ప్రక్రియలు ఇప్పుడు మీకు తెలియచేస్తాను. వాటిలో మొట్టమొదటిగా మీ కుడి చేతికి కానీ నడుముకి కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు అందుబాటులో గనక ఉండేటట్లయితే ఒక జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కరించి జమ్మి చెట్టు వేరుని గురువారం నాడు కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ సేకరించి దాన్ని గనక కట్టుకోగలిగితే ఖచ్చితంగా శనీశ్వరుడి యొక్క బాధల నుంచి విముక్తులవుతారు. ఇక రెండవది, నల్ల నువ్వులు తీసుకుని పారేటువంటి నదిలో కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రవహించే నీటిలో గనక జలచరాలకు అంటే చేపలు తాబేళ్లు ఉండేటువంటి, అంటే జలచరాలంటే జలంలో నివసించేటువంటి జీవాలకి గనక ఆహారంగా వేయగలిగితే తప్పకుండా శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి నల్ల కుక్కలకి లేదా కనీసం కుక్కలకి రొట్టెలు కనుక తినిపించగలిగితే కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కకి ఆహారం తినిపించడం ద్వారా తప్పకుండా శనిదోష నివారణ అనేటువంటి జరుగుతుంది. శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి ఆహారం పెట్టగలిగినా కూడా ప్రతిరోజు ఇలా చేయగలిగితే ఖచ్చితంగా శనిదోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. అయితే వీటిల్లో మరొక చేయదగిన అందరూ చేయదగినటువంటి విషయం ఏంటంటే, ప్రతి శనివారం ఆవుకి బెల్లం గనక తినిపించగలిగితే శనిదోష నివారణ అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. కనీసం ఇలా పంతొమ్మిది శనివారాలు నియమంగా చేయగలిగితే తప్పకుండా శనిదోష నివారణ జరుగుతుంది. అయితే ఇవేవి చేయలేని పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేయవలసిన మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే, వృద్ధులకి కానీ వికలాంగులు కావలసినటువంటి, ఇప్పుడు వికలాంగులకి చక్రాల కుర్చీలు ఇవ్వడం, అలాగే వికలాంగులకి కావలసినటువంటి ఆర్థిక సహాయం అందించటం, ఇలా వృద్ధులకి ఏమీ చేయలేనటువంటి పేదవాళ్ళకి వాళ్ళకి ఏదైనా సరే నల్ల కంబళ్ళు కానీ ఆహారం కానీ ఇవ్వగలిగితే, అవసరమైనంత వరకు ఆర్థిక సహాయం చేయగలిగితే తప్పకుండా ఈ శనిగ్రహ దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. కేతుగ్రహ పరిహారాలు అంటే కేతుగ్రహం యొక్క దోషం ఉండేటట్లయితే ఆ పరిహారాలు ఏ పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయం గురించి మీకు తెలియజేస్తాను. వాటిలో మొట్టమొదటిగా ఏడు వేలు జప సంఖ్య మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో బ్రాహ్మణులతో చేయించి కిలోంబాతికి ఉరవలు గనక దానం చేయగలిగితే కేతుగ్రహ దోషం తొలగిపోతుంది. అలాగే సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, కుక్కి సుబ్రహ్మణ్య దేవాలయం, అలాగే నాగర్కోయిల్ వంటి ప్రముఖ సర్పక్షేత్రాలని సంవత్సరానికి ఒకసారి దర్శించండి. లేదా సంవత్సరానికి ఒకసారి కాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకునేటట్లయితే కేతుగ్రహ దోషం సంపూర్తిగా తొలగిపోతుంది. అలాగే కాణిపాకం వంటి ప్రముఖ గణపతి దేవాలయాల్ని సంవత్సరానికి ఒక్కసారి దర్శించగలిగితే తప్పకుండా కేతుగ్రహ దోషం అనేటువంటిది పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే ఇది చేయలేని వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఏడు బుధవారాల పాటు గరికతో గణపతిని గనక పూజించగలిగితే కేతుగ్రహ దోషం సమూలంగా తుడిచిపెట్టుకుపోతుంది. ఇలా పూజలు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నవాళ్ళు అంటే విదేశాల్లో ఉన్నవాళ్ళు కానీ, అలాగే స్వదేశంలో ఉన్నా కూడా ఆర్థిక స్తోమత సహకరించినటువంటి వాళ్ళు కానీ, అనేక కారణాల రీత్యా ఈ పైన పరిహారాలు చేయలేనటువంటి వాళ్ళకి కొన్ని తంత్ర ప్రక్రియల్ని ఇప్పుడు చెప్తాను. వాటిలో మీకు చేతనైన చేసి కేతుగ్రహ దోషం నుంచి బయటపడండి. వాటిల్లో మొట్టమొదటిగా నల్ల కుక్కలకి ఆహారం తినిపించండి. ఒకవేళ నల్ల కుక్కలు దొరకకపోయినా కనీసం కుక్కలకి ఆహారం తినిపించేటట్లయితే కేతుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. అలాగే మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఇంటిలో కంచు పాత్రలు వాడండి. అలాగే కేతుగ్రహ బాధల నుంచి బయటపడాలనుకునేటువంటి వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి విరిగిపోయిన కుర్చీలు, పగిలిపోయిన బల్లలు ఇవన్నీ కూడా అనవసరంగా దాచిపెట్టి మచ్చు బల్లల మీద పెట్టకుండా వాటన్నింటినీ కనుక తీసేయగలిగితే కేతుగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మరొకటి ఏంటంటే రాత్రిపూట పాలలో కుంకుమ పువ్వును గనక కలిపి సేవించేటట్లయితే అంటే తాగేటట్లయితే కేతుగ్రహ బాధలు తొలగిపోతాయి. తర్వాత మీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయాల్లో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో అట్లాగే బిచ్చగాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆ కంబళ్ళు అంటే దుప్పట్లు గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా కేతుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. రాహుగ్రహ పరిహారాలు అంటే రాహుగ్రహ దోషంగా ఉన్నప్పుడు వాళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటో మీకు ఇప్పుడు తెలియచేస్తాను. ఫస్ట్, మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో రాహుగ్రహ సంఖ్య అయినటువంటి పద్దెనిమిది అంటే పద్దెనిమిది వేలు బ్రాహ్మణులతో జపం చేయించి కిలోంబాతిగా మినుములు గనక దానం చేసేటట్లయితే రాహుగ్రహ దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. అలాగే విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడి దర్శించగలిగితే రాహుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. తర్వాత పద్దెనిమిది శుక్రవారాల పాటు లలితా సహస్రనామ పారాయణ చేయగలిగితే రాహుగ్రహ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పద్దెనిమిది శుక్రవారాల పాటు సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, నాగర్కోయిల్ వంటి ప్రముఖ సర్పక్షేత్రాలు దర్శించగలిగితే ఖచ్చితంగా రాహుగ్రహ పరిహారం అనేటువంటిది కలుగుతుంది. లేదా కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా సరే శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకుంటే రాహుగ్రహ దోషం పూర్తిగా నివారణ అవుతుంది. ఇక ఇవి చేయలేనటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళ కోసం కొన్ని తంత్ర ప్రక్రియల్ని నేను తెలియచేస్తాను. వాటిలో మీకు అనుకూలమైనటువంటివి పాటించండి. వాటిల్లో మొదటిగా ప్రతి శనివారం కనీసం ఇలా పద్దెనిమిది శనివారాల పాటు ఒక భర్త లేనటువంటి వృద్ధ స్త్రీకి ఆహారం అందించడం కానీ, ఆమెకి సంబంధించినటువంటి సహాయం, ఆర్థిక సహాయం కానీ ఏదైనా సహాయం చేసేటట్లయితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది నివారణమవుతుంది. అలాగే బార్లీ గింజల్ని పారేటువంటి నీటిలో, నదిలో కానీ దగ్గరలో ఉన్న కాలువలో కానీ కలిపేటట్లయితే దాంట్లో ఉన్నటువంటి జలచరాలు దాన్ని ఆహారంగా తీసుకుంటాయి. అప్పుడు రాహుగ్రహ దోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. ఇంట్లో ప్రతి గదిలోనూ పొద్దున్నే నిద్ర లేవగానే కానీ, కంటికి ఎదురుగా కనపడేటట్లుగా కానీ ఒక నెమలి పింఛాన్ని గనక కనపడేటట్లుగా ఉంచుకోగలిగితే రాహుగ్రహ దోషం అనేటువంటిది తప్పకుండా పోతుంది. ఆ ఇంట్లోకి రాహుగ్రహ దోషం అనేటువంటిది ప్రవేశించదు. బూడిద గుమ్మడికాయను కానీ, నల్లటి వస్త్రాలను కానీ ఒక శనివారం పూట అర్హులైనటువంటి భర్త లేనటువంటి వృద్ధ స్త్రీలకి కానీ, లేని పక్షంలో అర్హులైనటువంటి పేద బ్రాహ్మణులకి కానీ, లేదంటే అర్హులైనటువంటి పేదవారికి కానీ దానం చేయగలిగితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా కుదిరితే గోమూత్రాన్ని సేకరించి కొంచెం తీసుకోగలిగితే మంచిది, తీసుకోలేకపోతే అంటే లోపలికి తీసుకోగలిగితే మంచిది. ఒకవేళ తీసుకోలేకపోతే కనీసం శిరస్సును చల్లుకునేటట్లయితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. అలాగే ఒక పద్దెనిమిది గురువారాల పాటు ఆవులకి మినుములు తినిపించగలిగితే ఖచ్చితంగా ఈ రాహుగ్రహ దోషం అనేటువంటి తప్పకుండా తొలగిపోతుంది. ఈ పరిహారాల్లో మీకు చేతనైనంత వరకు చేసి రాహుగ్రహ దోషాన్ని నుంచి బయటపడటం అనేటువంటిది చెప్పదగిన సూచన. గురుగ్రహ పరిహారాలు. గురువారం నాడు కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ పదహారు వేలు గురుగ్రహానికి జపం చేయించి కిలోంబాతిక నాటు శనగలు దానం చేయాలి. ఈ కార్యక్రమం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో చేయాలి. ఇక రెండవది ఏంటంటే ప్రముఖ శైవక్షేత్రాలైనటువంటి శ్రీశైలం, మహానంది, శ్రీకాళహస్తి, అరుణాచలం వంటి ప్రముఖ శైవ క్షేత్రాలను గురువారం నాడు ఆరు నెలలకు ఒకసారి కానీ సంవత్సరానికి ఒకసారి కానీ దర్శించగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే దత్తాత్రేయ చరిత్ర, సాయి చరిత్ర పారాయణ చేయగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, సాయిబాబా గారు వంటి దేవాలయాల్లో పదహారు గురువారాల పాటు రోజుకి పదహారు ప్రదక్షిణల చొప్పున చేయగలిగితే గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో పదహారు గురువారాల పాటు ఈశ్వరుడికి అభిషేకం చేయించగలిగితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. వీటిల్లో మీకు చేతనైనంత వరకు చేయండి. అయితే విదేశాల్లో ఉన్న వాళ్ళకి కానీ, అలాగే ఆర్థిక పరిస్థితులు సహకరించినటువంటి వాళ్ళకి కానీ కొన్ని తంత్ర ప్రక్రియలను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ చెప్పేటువంటి తంత్ర ప్రక్రియల్లో మీకు కుదిరినన్ని, మీకు చేతనైనన్ని చేయగలిగితే తప్పనిసరిగా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. వాటిలో మొట్టమొదటిదిగా ఎల్లప్పుడూ మీ దగ్గర ఎల్లో కలర్ కర్చీఫ్, పసుపు రంగు జేబు రుమాలని దగ్గర ఉంచుకోండి. రెండవది ఏంటంటే పదహారు గురువారాల పాటు మీ దగ్గరలో ఉన్నటువంటి గోశాలలో కానీ మీ ఇంటి దగ్గర ఆవులకి కానీ నాటు శనగలు, బెల్లం తినిపించండి. అలాగే కుడి చేతికి జబ్బకి కానీ నడుముకి కానీ రావి చెట్టు వేరుని పుష్యమి నక్షత్రం రోజున కానీ గురువారం రోజున కానీ రావి చెట్టుకు ఒక నమస్కారం చేసి ఆ వేరుని సేకరించి కట్టుకోగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఇది ఒక గొప్ప తంత్రం. హైందవ మత గ్రంథాలైనటువంటి భారతం, భగవద్గీత, రామాయణం వంటి ఉపయోగపడేటువంటి, ప్రజలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలని కనుక పబ్లిష్ చేయించి కానీ లేదా కొని కానీ దానం చేయగలిగితే తప్పకుండా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. కారణం ఏంటంటే ఈ గ్రంథాలకు, విద్యాలయాలకు, గ్రంథాలయాలకు, దేవాలయాలకు అధిదేవత అయినటువంటి గురుగ్రహం యొక్క అనుగ్రహం సంపాదించాలంటే ఇది గొప్ప మంచి రెమెడీ కింద మీకు పనిచేస్తుంది. మీకు తెలిసినటువంటి ఒక పదహారు మంది పేద విద్యార్థులకి పరీక్ష ఫీజులు కట్టడం కానీ, అలాగే వాళ్ళ విద్యకి అవసరమైనటువంటి ఆర్థిక సహాయం అందించడం కానీ చేసేటట్లయితే గురుగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.